ఆదివాసుల కల్చర్ సాంప్రదాయం మాట్లాడడానికి తప్ప వేరేది కాదు. రాజకీయాలు మాట్లాడడానికి వేదిక మీద మేము రాలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్లో మేమంతా కూడా పార్టీ పరంగా మాట్లాడకుండా ఇది ఆదివాసులు సంబంధించిన దేవత కాబట్టి దేవత దగ్గర కంపల్సరీ పూజ చేద్దాం, మా కల్చర్ అందరినీ కూడా మా వాళ్ళందరికీ తెలియజేద్దామనే ఆలోచనతోటి ఈ యొక్క వేదిక మీదకి మేమందరం కూడా రావడం అనేది జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా సీతక్క గారు నిన్నటి నుంచి కూడా ఈ ప్రాంతంలో తిరుగుతూ నిన్న మా కల్చర్ ప్రత్యేకించి కల్చర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే దాంట్లో వివిధ రాష్ట్రాల నుంచి కల్చర్ కార్యక్రమం కావచ్చు, మన రాష్ట్రం నుంచి కొమ్ము నృత్యం, గుసాడి, రేలా, దెంస, దాంతోపాటు వివిధ రాష్ట్రాల నుంచి నృత్యాలన్నీ కూడా మనం అందరం కూడా తిలకించడం అనేది జరిగింది. నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఒక శాసనసభ్యునిగా ఇది రెండవసారి జాతరలో పాల్గొనడం, అదేవిధంగా నా ఆయంలో ఒక కల్చర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దాంతోపాటు ఈ ప్రాంతంలో మరి ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన అభిమానంతో నాగోబని అధికారం రాకంటే ముందు, అధికారం వచ్చిన తర్వాత రెండుసార్లు ప్రత్యేకించి నాగోబా దగ్గర రావడం అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ తెలుసు మరి ఈ నాగోబా యొక్క విశిష్టత ఏంటిది, మిశ్రమ సంస్కృతిలో ఏ రకంగా ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా వారు తెల్లని రుమాలతోటి, తెల్లని అంగితోటి, అదేవిధంగా తెల్లని దోతులతోటి కెస్లాపూర్ నుంచి మొదలుకుంటే అదేవిధంగా కల్మడుగు వరకు కూడా పాదయాత్ర రూపంలో వెళ్ళి గంగా జలాన్ని తీసుకొచ్చి వారి యొక్క దేవతని ప్రత్యేకమైన పూజ చేసుకుని మరి మహాపూజ కార్యక్రమాన్ని 2 రోజుల క్రితమే చేయడం అనేది జరిగింది. వాస్తవంగా ఆ రోజు కూడా చాలా మంది వచ్చే వాళ్ళు ఉండే. ఈ రోజు కూడా సీతక్కతో పాటు దేవాదాయ శాఖ మాత్రులు కొండా సురేఖ గారు కూడా వచ్చేది వాళ్ళు ఉండే. కానీ ఈ కోడ్ వల్ల చాలా మంది ముఖ్యులు రాలేకపోయారు. రాకపోయినప్పటికీ ఈ ఆదివాసీ ప్రాంతాల మీద, వెనుకబడిన ప్రాంతాల మీద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, గౌరవ సీఎం గారికి ప్రత్యేకమైన అభిమానం ఉంది. మీ అందరికీ తెలుసు, దీనికి సంబంధించిన అంశాల విషయంలో గతంలో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన నిధులు కేటాయించడం అనేది జరిగింది. దాంతోపాటు రోడ్ వైండింగ్ సంబంధించిన 15 కోట్లు కేటాయించడం అనేది జరిగింది. దాంతోపాటు టెంపుల్ కోసం 1 కోటి రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. అవన్నీ ఇస్తూ పోయారు. ప్రస్తుతం ఇక్కడ ఈ వేదిక మీద మీ అందరికీ హామీ లేకుండా, ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మనం చెప్పరాదు కాబట్టి, అయినప్పటికీ గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి 13 కోట్ల 60 లక్షలకు సంబంధించిన దీనికి సంబంధించిన డెవలప్మెంట్ కోసం కూడా ప్రపోజల్ పెట్టడం అనేది జరిగింది.
దాంతోపాటు ఇక్కడ టెంపుల్ డెవలప్మెంట్ కావచ్చు, మిగతా అన్ని అంశాల మీద కావచ్చు, తప్పకుండా ఎన్నికల కోడ్ అనంతరం అన్ని కూడా ప్రకటించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మిశ్రమం కోరుకునేది ఒకటే, తప్పకుండా మీ ద్వారా ఆచార సాంప్రదాయాలు బాహ్య ప్రపంచానికి వెళ్ళేటట్టు, నిజంగా ప్రపంచంలో సమ్మక్క సారక్క అతిపెద్ద జాతర అయితే రెండవ అతిపెద్ద జాతర ఈరోజు కేస్లాపూర్ జాతర. మరి ఈ జాతరలో మేమందరం కూడా ఒక ప్రత్యేకమైన రూపురేఖలతోటి, ప్రత్యేకమైన గుర్తింపుతోటి మేమందరం కూడా మా ఆచార సాంప్రదాయాలతోటి మన మినిస్టర్తో పాటు మేమందరం కూడా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా ఒక దోతితోటి మేమందరం కూడా ఇక్కడ రావడం అనేది జరిగింది. ఇలా ఎందుకు వచ్చారంటే మా సంప్రదాయాలు, మా సంస్కృతి ఇలా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి. ఎందుకంటే మా ఆచార వ్యవహారాల మీద అనేక మంది అనేక రకాలుగా మాట్లాడతారు. తప్పకుండా మన ఆచార సాంప్రదాయాన్ని, మా తాత ముత్తాతలు తీసిన సాంప్రదాయాన్ని భవిష్యత్ తరాలకు అందించాలి. అందించాలంటే మనం కూడా ఎంత పెద్దవాళ్ళైనా సరే మన సంస్కృతి సాంప్రదాయాలు పాటించాలనే ఆలోచనతోటి ప్రత్యేకించి సీతక్క గారు కూడా ప్రత్యేకమైన చీరకట్టుతోటి ఇక్కడ రావడం నిజంగా మనం అందరం కూడా అభినందించే విషయం. మనం అందరం కూడా ముఖ్యంగా నేటి యువత కావచ్చు, అదేవిధంగా మా మహిళల యువతులు కావచ్చు, వీళ్ళందరినీ కోరుకునేది ఒకటే, ఆ రోజుల్లో మన తాత ముత్తాతలు మన సంస్కృతి సాంప్రదాయాలు ఏ రకంగా కాపాడుకుంటూ వచ్చారో భవిష్యత్ తరాలకు అందించడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. ఆ దిశగా మనం అందరం కూడా వెళ్ళాలి. అందుకే సీతక్క గారు ఒక రాష్ట్రానికి మంత్రి అయినప్పటికీ కూడా తప్పకుండా కట్టుబాట్లే ముఖ్యం, తప్పకుండా వాటిని భవిష్యత్ తరాలకు అందించాలి. నాలాగా మిగతా ఆడపడుచులు కావచ్చు, మిగతా యువకులు కావచ్చు, అదే రకంగా చేయాలని ఒక సదుద్దేశంతో సీతక్క గారు ప్రత్యేకమైన వేషధారణ ఇక్కడ రావడం, మీ అందరినీ ఆకట్టుకునే విధంగా ఉండడం నిజంగా అభినందనీయం. తప్పకుండా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక కనువిప్పు కలిగే విధంగా మేమందరం కూడా, అదేవిధంగా మిశ్రమ మనుషులు చాలా మంది వాళ్ళ యువకులు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరినీ చూసాం. మహాపూజలో చూసే అందరి తలలో కూడా తెల్లని రుమాలు, తెల్లని బట్ట, వైట్, అదేవిధంగా ధోతి, ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. అదేవిధంగా గంగాజలం వెళ్ళేటప్పుడు కూడా ప్రత్యేకమైన ఆకర్షణ. ఆ యొక్క ఆకర్షణ నేను సీతక్క గారు అడుగుతున్నారు అప్పటి నుంచి, నిన్న కూడా నాకు అడిగారు, మరి వీళ్ళు ఇక్కడ చేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే వెడమ కావచ్చు, ఆత్రం కావచ్చు, పేందో కావచ్చు, తొడసం కావచ్చు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, మిగతా గట్లు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఏముందని మమ్మల్ని అడగడం అనేది జరిగింది. అక్క ప్రతి గట్టుకు ఒక దేవత అనేది ఉంటది. దానికి అందరికీ జలిదేవర పెరసపైన అంటాం. ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి 2 సార్లు పెరసపైన లేపుతాం. అదే రకంగా మిశ్రమ వంశస్థులు కూడా ఈ రోజు ప్రత్యేకించి ఈ నెలలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాన్ని వాళ్ళ తాత ముత్తాతల నుండి వచ్చిన కార్యక్రమం ఈ రకంగా ప్రత్యేకించి మీరందరూ కూడా చూశారు. మొన్న జంగుబాయిలో మీరు ప్రత్యేకమైన దేవతల అక్కడ 8 గట్లు అక్కడ ప్రత్యేకమైన పూజ చేస్తారు. దాంతో పాటు ప్రతి ఒక్క గట్టుకి ఒక్కొక్క దేవత ఉంటది. ఆ జలిదేవర ప్రతి ఒక్క కుటుంబానికి ఉంటది. కానీ కేవలం మిశ్రమ వంశస్థులకు మాత్రమే ఈ రోజు నాగో దేవతని పూజిస్తారు. ఈ యొక్క నాగో దేవత గురించి చరిత్రకారులు చాలా రకాలుగా చరిత్ర రాస్తున్నారు. మరి జనిబాయి గారు మొన్న ఒక పుస్తకాన్ని కూడా పెద్ద ఎత్తున ఫోటోలు సేకరించుకొని ప్రత్యేకించి రూపొందించడం అనేది జరిగింది. మన వాళ్ళు కూడా రచయితలు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, మీ అందరికీ తెలుసు ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు ఏ రకంగా ఉంటాయి.
మీరు కూడా ఆ రకంగా రాయడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క కల్చర్ని భవిష్యత్ తరాలకు అందించడానికి, భవిష్యత్తులో వాళ్ళందరూ చూసేటట్టు చేయడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిందిగా ఉందని తెలియజేస్తూ, ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా, ఎన్నికల కోర్టు ఉన్నప్పటికీ కూడా కాదు నా సాంప్రదాయం మన వాళ్ళు తెలియాలని ఆలోచనతోటి సీతక్క రావడం అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.